బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లుగా తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లుగా సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి డ్రైవర్ కారు వదిలేసి పరారయ్యాడు. అయితే ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లుగా తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లు సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి డ్రైవర్ కారు వదిలేసి పరారయ్యాడు. అయితే ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా పోలీసులు తెలుపుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి. Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లు తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లుగా సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతోనే పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి డ్రైవర్ కారు వదిలేసి పరారయ్యాడు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనే సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
ప్రస్తుతం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ పరారులో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఇప్పటికే ఉచ్చు బిగించుకున్నటువంటి పరిస్థితి ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పలు సెక్షన్లు కూడా కింద కూడా కేసు నమోదు చేశారు. ఈవీఎం ధ్వంసం కేసు కావచ్చు, అదేవిధంగా అల్లర్లకు సంబంధించి ఆ కేసులు నమోదైనటువంటి పరిస్థితి. ఈ అంశంలో ఈసీ కూడా సీరియస్ గా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ పోలీసులు హైదరాబాద్ లో మొత్తం గాలింపు చర్యలు చేపట్టారు. సో ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ హైదరాబాద్ లో ఉన్నట్లుగా గ్రహించినటువంటి పోలీసులు హైదరాబాద్ సోదాలు నిర్వహిస్తా ఉన్నారు. అయితే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ వస్తున్నాడన్న నేపథ్యంతో ఆ పోలీసులు డ్రైవర్ ని అదుపులో తీసుకునే ప్రయత్నం చేశారు. కాకపోతే తెలిసినటువంటి డ్రైవర్ అక్కడ నుంచి పరారైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే డ్రైవర్ ని అరెస్ట్ చేస్తే పిన్నెల్లి ఎక్కడ ఉన్నాడు అనేది పూర్తి క్లారిటీ వస్తుంది కాబట్టి డ్రైవర్ ని ముందుగా అదుపులో తీసుకునే ప్లాన్ చేశారని చెప్పుకోవాలి. అయితే మొత్తంగా ప్రస్తుతం అయితే వాహనాన్ని అక్కడ వదిలేసి అతను పరారైనట్లుగా తెలుస్తా ఉంది. మరి అక్కడ డ్రైవర్ ఎటు వెళ్ళారు అనే దాని మీద కూడా పోలీసులు సీసీటీవీ కెమెరా ద్వారా పూర్తిగా విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ క్షణాన్నైనా మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆ పోలీసులు అయితే అరెస్ట్ చేసే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right right Sambasivarao, thank you. Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లుగా తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లు సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి డ్రైవర్ కారు వదిలేసి పరారయ్యాడు. అయితే ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లు తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లు సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. అయితే పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి డ్రైవర్ కారు వదిలేసి పరారయ్యాడు. అయితే ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లు తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లుగా సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. అయితే పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి కార్ డ్రైవర్ కారుని వదిలేసి పరారయ్యాడు. అయితే ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver పరారైనట్లు తెలుస్తుంది. సంగారెడ్డి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పరారైనట్లు సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ సంగారెడ్డి వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు అతడిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. పోలీసులను ముందుగానే చూసిన పిన్నెల్లి డ్రైవర్ కారు వదిలేసి పరారయ్యాడు. అయితే ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మొత్తానికి అంటే పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల్లోని మండలం చెందినటువంటి పాల్వాయి గేట్ ఏదైతే గ్రామం ఉందో ఆ గ్రామంలోని పోలింగ్ బూత్ లో ఈవీఎం ను ధ్వంసం చేశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. సో దీనికి సంబంధించినటువంటి విజువల్స్ ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో పిన్నెల్లిని అంటే పిన్నెల్లి బ్రదర్స్ ని ఇప్పటికే అంటే ఆ రోజు ఏదైతే విధ్వంసం జరిగిందో మాచర్ల నియోజకవర్గంలో అప్పటి నుంచి కూడా హౌస్ అరెస్ట్ లో ఉంచడం జరిగింది. అయితే పిన్నెల్లి హౌస్ అరెస్ట్ లోంచి తప్పించుకొని వెనక నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో పిన్నెల్లి పైన చర్యలు తీసుకోవడానికి హైదరాబాద్ పోలీసులు సైతం వెనక వేస్తారు. హైదరాబాద్ లో ఉన్నా కానీ ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు అన్నది మాత్రం ప్రధానంగా వినిపించింది. సో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి. మే పద పదమూడో తేదీ అంటే పోలింగ్ కొనసాగుతున్నటువంటి టైంలోనే ఒక పోలింగ్ కేంద్రంలోకి వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన వర్గీయులతో అందరితోటి లోపలికి వెళ్లి ఈవీఎం ని ధ్వంసం చేసినటువంటి ఆ సందర్భం ఏదైతుందో ఆ సీసీ ఫుటేజ్ మొత్తం కూడా బయటికి రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా పిన్నెల్లిని పోలింగ్ కేంద్రం వద్ద ఆ సిబ్బంది ఆ సిబ్బందిని బెదిరించి ఈవీఎం ను కూడా ధ్వంసం చేశారు. కొంతమంది పోలింగ్ ఏజెంట్ల పైన కూడా వాళ్ళ అనుచరులు దాడికి దిగారు. సో ఆ తర్వాత పిన్నెల్లిని హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత హౌస్ అరెస్ట్ నుంచి కూడా పిన్నెల్లి తప్పించుకొని హైదరాబాద్ చేరుకున్నారు. సో హైదరాబాద్ పారిపోయారు. Even iNews prime time debate లో కూడా చాలా సందర్భాల్లో ఈ ప్రస్తావన రావడం జరిగింది. నిన్న సాయంత్రం కూడా ఈ డిస్కషన్ రావడం జరిగింది. పిన్నెల్లి ఎక్కడ ఇంత విధ్వంసం సృష్టించినటువంటి పిన్నెల్లిని ఎందుకు అంటే అటు అధికార యంత్రాంగం ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? హైదరాబాద్ లో మీడియా ముందు మాట్లాడే ప్రయత్నం చేశారు, మీడియా కంటికి కనిపించినా కానీ ఎందుకు పిన్నెల్లిని అరెస్ట్ చేయలేదు అనేది మాత్రం ఒక సిస్టమ్ పైన క్వశ్చన్ మార్క్స్ వచ్చాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈ రోజు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో సిఈసి నుంచి ఆదేశాలు రావడం జరిగింది డీజీపీకి. ఈ రోజు సాయంత్రంలోగా పిన్నెల్లి అరెస్టు చూపించాలంటూ కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చింది. సో ఇట్లా నేపథ్యంలో Macherla M L A Pinnelli Ramakrishna Reddy car driver Sangareddy వస్తున్నాడు అన్నటువంటి సమాచారాన్ని ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు అందుకున్నాయి. సో పోలీసులు ఆ డ్రైవర్ ని ఆయన కార్ ని చేజ్ చేసి పట్టుకునేందుకు ప్రయత్నం చేశారు. అయితే సంగారెడ్డికి రుద్రారం దగ్గర కారు వదిలేసి వేరే కారులో పిన్నెల్లి డ్రైవర్ పారిపోయారు. సో ఏ క్షణంలోనైనా పిన్నెల్లి ఎక్కడున్నారు ఏంటి అన్నది మాత్రం అధికార యంత్రాంగం ఇప్పటికే కూపిలాగుతోంది. సో ఖచ్చితంగా ఈసీ చాలా సీరియస్ గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇంతటి విధ్వంసాన్ని సృష్టించి మొత్తం ఓవరాల్ గా అంటే ఐదు దశల్లో ఎన్నికలు జరిగాయి. ఇప్పటికీ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫేజ్ నాలుగో దశలో జరిగింది. సో నాలుగో దశకు వచ్చేసరికి కూడా దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా ఇంతటి విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు రాలేదు. సో పిన్నెల్లి విషయానికి వస్తే మాత్రం ఏకంగా ఈవీఎం బూత్ అంటే ఎన్నికల సిస్టమ్ ని అవమానించేటువంటి పరిస్థితిలో, ప్రజాస్వామ్యాన్ని అవమానించేటువంటి పరిస్థితిలో పిన్నెల్లి వ్యవహరించిన తీరుపైన కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అయింది. ఒక దౌర్జన్యం, ఒక గూండాయిజం అన్నటువంటి పేర్లు కూడా ఈ రోజు ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఈవీఎం లోకి వెళ్లి చొరబడి ఈవీఎం మిషన్లను ఎట్లా ధ్వంసం చేస్తారు అన్నటువంటి ఉద్దేశంతో ఆ వీడియో ఏదైతే బయటకు వచ్చిందో, ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఈ వీడియో ఇప్పుడు సంచలనంగా మారింది. ఇప్పటికే ఒక ఓటర్ పైన ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేసుకున్నది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. సో ఇట్లా నేపథ్యంలో అదే రాష్ట్రంలో మళ్ళీ ఈవీఎం ఈవీఎం ను ధ్వంసం చేసింది కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే ఇప్పటివరకు జరిగిన ఐదు దశల ఎన్నికలు మాత్రమే, ఇంకా ఆరో దశ ఏడో దశలో ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ అంశాన్ని ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోకపోతే మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఎన్నికల సిస్టమ్ మీద ఒక మచ్చ, మాయని మచ్చగా మిగిలిపోతుంది. సో ఖచ్చితంగా పిన్నెల్లిని అరెస్ట్ చేయాలి. ఇంతకాలం నుంచి హైదరాబాద్ లో దర్జాగా తిరుగుతున్నటువంటి పిన్నెల్లిని ఎందుకు అధికారులు వదిలేశారు అంటూ కూడా ఎన్నికల సంఘం చాలా సీరియస్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు సాయంత్రం ఐదు గంటల్లోగా పిన్నెల్లిని అరెస్టు చూపించాలంటూ కూడా అటు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. సో ఏ క్షణమైనా కానీ పిన్నెల్లిని అరెస్ట్ చేయడానికి పోలీస్ యంత్రాంగం మాత్రం సిద్ధమైంది. ఒక రకంగా సినిమాటిక్ స్టైల్లో చేజింగ్ చేస్తున్నటువంటి క్రమంలో పిన్నెల్లి కార్ డ్రైవరు కారును వదిలి వేరే కారులో పారిపోయారు. సో ఎక్కడున్నారు ఏంటి అన్న వివరాలు కూడా తెలియ తెలియజేసేందుకు ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక పగడ్బందీగా వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. ఏ క్షణంలో అయినా పిన్నెల్లిని ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రం ఐదు గంటల్లో అరెస్ట్ చేయాలన్న ప్లాన్ లో ఉంది లక్ష్మి.
శ్రీకాంత్, సీఈసీ సీరియస్ అయిన నేపథ్యంలో ఈ రోజు పిన్నెల్లిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందంటారా? ఈవినింగ్ ఐదు గంటల వరకు ఈసీ ఏపీ డీజీపీకి డెడ్ లైన్ పెట్టిన నేపథ్యంలో పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ విషయం పైన చాలా సీరియస్ గా ఉంది. నాలుగు దశ పోలింగ్ సమయంలో ఎక్కడెక్కడ అల్లర్లు జరిగినాయి అన్న విషయం మనందరికీ తెలిసిందే. ముందు నుంచే కొన్ని నిఘా వర్గాల నుంచి, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. ఎట్లాగే సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యాత్మక ప్రాంతాలని ముందే గుర్తించడం జరిగింది. ఎక్కడెక్కడ గొడవలు అవుతాయి, కాకినాడ, పిఠాపురం లాంటి ప్రాంతాల్లో కూడా గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ముందస్తుగానే ఇంటెలిజెన్స్ విభాగం హెచ్చరించడం జరిగింది. బట్ అయినా కానీ సిస్టమ్ ఫెయిల్ అయింది అనేది ప్రధానంగా వినిపించింది. కింది స్థాయి అధికారులు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గారు. అందుకే ఈ రోజు ఇంతటి మారణహోమం, ఇంతటి దారుణమైనటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు జరిగాయన్నది ఈసీ బలంగా నమ్ముతోంది. మరోవైపు నాలుగో తేదీ రోజు కౌంటింగ్ ఉన్నటువంటి క్రమంలో ఆ రోజుకి ఇంకా ఎక్కువగా దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఇంకా హింస చెలరేగే అవకాశం ఉంది. ఎందుకంటే గెలుపు ధీమా ఒకరుంటే ఓటమి భయం ఒకరికి ఉంటుంది. సో ఖచ్చితంగా ఓడిపోయే వాళ్ళు, ఓడిపోతున్నాం అని తెలిసిన వాళ్ళు ఎట్లాంటి దౌర్జన్యాలకైనా దిగబడొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికీ ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు ఆ చాలా అలర్ట్ గా ఉన్నాయి. సో ఈ క్రమంలో ఇప్పటికీ జరిగినటువంటి ఈ వీడియో ఏదైతే బయటికి రావడం జరిగిందో, ఖచ్చితంగా ఈ వీడియోకి సంబంధించి ఇది చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ ఘటనకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే వైరల్ గా మారిందో దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా ఉంది. రాష్ట్ర ఎన్నికల అధికారికి ఇప్పటికే నోటీసులు కూడా పంపించడం జరిగింది. ఈవీఎం ను ధ్వంసం చేసినటువంటి ఘటనపై వెంటనే వివరణ ఇవ్వాలంటూ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘానికి కేంద్ర ఎన్నికల సంఘం ఒక నోటీస్ ఇచ్చింది. అట్లాగే ఈ ఘటన పైన ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదు చేసి సాయంత్రం కల్లా అరెస్టు చేయాలంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. సో ఖచ్చితంగా ఒక ఆదేశం మాత్రం చాలా సీరియస్ గా ఉంది కాబట్టి ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు నివేదిక కూడా ఇవ్వాలి అంటూ కూడా ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇవిట్లా ఉన్నటువంటి క్రమంలో పిన్నెల్లి ఈవీఎం మిషన్ ధ్వంసం చేస్తున్న లైవ్ వీడియోను అధికారులు మీడియా కూడా ఇచ్చింది. మనం చూస్తూనే ఉన్నాం. సో మీడియాలో ప్రస్తుతానికి వైరల్ అవుతుంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. భారత రాజ్యాంగ వ్యవస్థను వైసీపీ ఎమ్మెల్యే అపహాస్యం చేశాడు అంటూ కూడా ఈ రోజు దేశవ్యాప్తంగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతటి దౌర్జన్యానికి పాల్పడినటువంటి వ్యక్తిని ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండాలంటూ కూడా ఇప్పటికే నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా ఈ అంశాన్ని ఈసీ సీరియస్ గా తీసుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. సాయంత్రం ఐదు గంటల లోపు నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఏ క్షణమైనా కానీ పిన్నెల్ని అరెస్ట్ చేయడానికి అధికార యంత్రాంగం మాత్రం కసరత్తు మొదలుపెట్టింది. వరలక్ష్మి,
శ్రీకాంత్, వాస్తవానికి ఘటన జరిగినప్పటి నుంచి పిన్నెల్లి హైదరాబాద్ లోనే ఉన్నట్లుగా వార్తలు జోరుగా వచ్చాయి. కానీ పోలీసులు పట్టుకోలేకపోవడం వెనుక పోలీసుల వైఫల్యాన్ని చూడొచ్చంటారా?
ఖచ్చితంగా పోలీసుల అలసత్వం ఉంది, సిస్టమ్ ఫెయిల్యూర్ అయింది అన్నది ఎన్నికల పదమూడో తారీఖు ఏదైతే నాలుగో దశ పోలింగ్ ఎన్నికలు జరిగాయో ఆ రోజు నుంచి కూడా ఇదే మాట వినిపిస్తోంది. హైదరాబాద్ లో ఉన్న అంటే కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయ్యేంత వరకు కూడా చూసుకుంటున్నారంటే పోలీస్ యంత్రాంగం ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది, ఎవరికి ఆ అంటే ఎవరికి కొమ్ము కాస్తోంది అన్నది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ప్రశ్నలు. ఈ అల్లర్లు జరిగినటువంటి ప్రాంతాల్లో రెండు వర్షన్స్ వినిపిస్తున్నాయి. ఒకటి, అధికారుల్ని ఎక్కడైతే ఎస్పీ స్థాయి ర్యాంక్ హోల్డర్స్ ని అధికారుల్ని మార్చారో అక్కడే గొడవలు జరిగాయి అంటూ చెప్తున్నటువంటి క్రమం ఒకటైతే కనుక, కింది స్థాయి ఉద్యోగులు ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ లాంటి కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లొంగిపోయి ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నా గానీ ఎక్కడా కనీసం చలించలేదు, అందుకే ఈ రోజు పై స్థాయి అధికారులు బలవలసి వచ్చింది అన్నది మాత్రం అటు అధికార యంత్రాంగం నుంచి ప్రజల నుంచి వినిపిస్తుంది. సో సిట్ నివేదికలో కూడా ఒక ట్రాన్స్పరెన్సీ రావాలి, సిట్ నివేదికను బయటికి తీసుకురావాలంటూ కూడా రెండు పార్టీలు, తెలుగుదేశం కూటమితో పాటు అటు వైసీపీ నాయకులు కూడా అంటున్నారు. ఎందుకంటే దాడి చేసింది ఎవరు, ఎంతమంది ఉన్నారు, ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. సో పిన్నెల్లిని హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా హౌస్ అరెస్ట్ లోంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి హైదరాబాద్ లో తిరుగుతున్నా గానీ అధికారులు ఎక్కడ ఇంతవరకు పట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు. అసలు పిన్నెల్లి ఎక్కడున్నటువంటి ఆరాలు కూడా తీయట్లేదు అన్నది ప్రధానంగా వినిపించింది. సో ఇట్లా నేపథ్యంలో ఈ రోజు వీడియో ఏదైతే బయటకు రావడం జరిగిందో ఆ వీడియో ఘటన పైన వెంటనే వివరణ ఇవ్వాలంటూ కూడా రాష్ట్ర ఎన్నికల అధికారికి నోటీసులు పంపడంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హై అలర్ట్ అయింది. సాయంత్రం ఐదు గంటల లోపు నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పటికే పిన్నెల్లిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో సంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో రుద్రారం దగ్గర పిన్నెల్లి కార్ ని చేసిస్తున్నటువంటి క్రమంలో డ్రైవర్ ఆ కార్ ను వదిలేసి వేరే కార్ లో పారిపోయారు. సో ఏ ఎక్కడున్నారు పిన్నెల్లి అన్నది మాత్రం ఇప్పుడు అటు అటు అధిక పోలీస్ అధికార యంత్రాంగానికి ఒక ఖచ్చితమైన సవాల్ అని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. సో ఇక్కడ సిస్టమ్ అంటే పోలీస్ యంత్రాంగం కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి చూపించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు వినిపించింది. లేదంటే కనుక సిస్టమ్ పైన ఒక నమ్మకం కోల్పోతుంది, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారన్నటువంటి అపవాదు మాత్రం వైసీపీకి ఖచ్చితంగా ఉంటుంది. వరలక్ష్మి,
శ్రీకాంత్, ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయితే కానీ పిన్నెల్లిపై యాక్షన్ కి రంగం సిద్ధమైందని అనుకోవచ్చంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ కొన్ని వర్గాల నుంచి వినిపిస్తున్నది ఏంటంటే ఎన్నికల ప్రస్తుతానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఎన్నికల కోడ్ ఒదిక్కు అమల్లో ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేయబోతున్నారు? ప్రభుత్వం ఏర్పాటు చేసేంత వరకు కూడా ఎన్నికల సంఘం ఆధ్వర్యంలోనే అంతా పాలన నడుస్తా ఉంటుంది. అధికారులు కూడా ఎన్నికల సంఘం ఆదేశాలను అనుగుణంగానే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సి ఉంటా ఉంటుంది. బట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఈ సిట్ నీరు గారిపోతుందా? ఈ ఈ అరెస్టులు ఎట్లా ఉండబోతాయి? మళ్ళీ అప్పుడు ఏమైనా పైరవులు ఉంటాయా? సో ఎన్నికల సంఘం అప్పుడు మా బాధ్యత ఏముండదు, అప్పుడు ప్రభుత్వం చూసుకుంటుంది అన్నటువంటి వాదనలు కూడా వినిపించాయి కొంతవరకు రాజకీయ వర్గాల నుంచి, మేధావర్గాల నుంచి వినిపించినటువంటి అంశం. సో ఇట్లాంటి నేపథ్యంలో ఎన్నికల సంఘం ఈ అంశాలు ఇట్లాంటి అంశాలపైన కూడా కీలకమైనటువంటి ఆదేశాలు చేయాలి అన్నది కూడా ప్రధానంగా కొన్ని వర్గాల నుంచి వినిపిస్తోంది, కొంత మేధావి వర్గాల నుంచి వినిపిస్తోంది. ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఈ కేసులు నీరుగారిపోకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. సో దీనికి సంబంధించి ఎన్నికల సంఘం కూడా ఒకసారి ఆలోచించాలి అంటూ కూడా సూచనప్రాయంగా కొంతమంది మేధావర్గం నుంచి వినిపిస్తోంది. సో ఏదేమైనా కానీ ఎన్నికల సంఘం సీరియస్ అయింది కాబట్టి ఈ అంశాన్ని ప్రభుత్వం ఏర్పాటు వరకు సీరియస్ గా ఉంచుతారా, తర్వాత ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి, ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేయబోతున్నారు అన్నది కూడా చూడాలి. ఎట్లా ఏదేమైనా నాలుగో తారీఖు జరిగేటువంటి కౌంటింగ్ ఏదైతే ఉందో అక్కడ హింసాత్మకమైనటువంటి ఘటనలు జరగకుండా కూడా ఇప్పుడు ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా ఉంది. మొన్న జరిగి పదమూడో తారీఖు జరిగినటువంటి ఆ అల్లర్లకు సంబంధించిన అంశం పైన, ఎందుకంటే దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున అల్లర్లు జరగలేదు. సో ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే జరిగింది. ఇంకా ఇప్పటికే ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల నుంచి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది, ఎక్కడెక్కడ సమస్యాత్మకమైన ప్రాంతాల్లో అల్లర్లు జరిగే అవకాశం ఉందని. సో ఇప్పుడు అధికారులకు మాత్రం ఒక రకంగా కత్తి మీద సాము లాంటిది, ఖచ్చితంగా ఒక సవాల్గా తీసుకొని అల్లర్లు జరగకుండా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అరెస్ట్ విషయంలో కూడా పిన్నెల్లి అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏకంగా ఈవీఎం ఒక ప్రజాస్వామ్యయుతంగా జరిగేటువంటి ఈవీఎం ను ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా జరిగేటువంటి ఎన్నికలను అవమానించారని అవమానించినటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల సంఘం మాత్రం చాలా సీరియస్ గా ఉంది. అధికారులు ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయడానికి అయితే ముందుకు వెళ్తున్నారు. Varalakshmi,
Yes Srikanth, breaking news, Pinnelli driver సంగారెడ్డిలో పోలీసులకు చిక్కినట్టుగా కూడా సమాచారం అందుతుంది. దీన్ని బట్టి పిన్నెల్లి అరెస్ట్ ఖాయమంటారా శ్రీకాంత్?
ఎస్ ఖచ్చితంగా, ఎందుకంటే పిన్నెల్లి డ్రైవర్ ఒకవేళ పిన్నెల్లి డ్రైవర్ ను పట్టుకున్నారంటే ఆల్మోస్ట్ లూప్ హోల్ మొత్తం కదిలినట్టే. పోలీసులు డ్రైవర్ ని వెంటాడుతు వెంబడిస్తున్నారు అంటే ముందు ఒక చాకచక్యంగా పగడ్బందీగా ముందుకెళ్తున్నారని అనుకోవడం ఎట్లాంటి తప్పులేదు. ఒకవేళ పిన్నెల్లి డ్రైవర్ అరెస్ట్ చేశారంటే కనుక ఖచ్చితంగా పిన్నెల్లి ఎక్కడున్నారు ఏంటి అన్న వివరాలు తెలుసుకోవడానికి పోలీసులకు ఇంకా కొంచెం సుగమం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఒకవేళ పిన్నెల్లి డ్రైవర్ ని కనుక అరెస్ట్ చేస్తే పిన్నెల్లికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే పిన్నెల్లితో పాటే డ్రైవర్ కూడా ట్రావెల్ చేస్తూ ఉంటారు హైదరాబాద్ కి, అటు ఏపీ నుంచి హైదరాబాద్ కు వస్తున్నటువంటి క్రమంలో. సో ఆ డ్రైవర్ కి పూర్తి ఇన్ఫర్మేషన్ సమాచారం తెలిసి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పిన్నెల్లిని పట్టుకోవడానికి ఇదొక ఆల్మోస్ట్ కొంతవరకు లూప్ హోల్ దొరికిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. వరలక్ష్మి.